మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి ముందు రోజు రామకృష్ణుడు గారిని యర్మలకృష్ణుడు కృష్ణుడు గారిని పిలిచి రామకృష్ణుడు గారి స్థానంలో కృష్ణుడు గారిని ఇన్చార్జిగా ప్రకటించడం జరిగింది రెండో రోజు మమ్మల్ని పిలిపిస్తే నేను వారికి స్పష్టంగా చెప్పడం జరిగింది నేను ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన కానీ రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన కానీ లేదు నాకు రాజకీయాలంటే ఆసక్తి లేదు అని చెప్తే దానికి వారు కారణం అడగడం జరిగింది నా ముందు నుంచి అనేక సమస్యల మీద పోరాడమే కాకుండా ముఖ్యంగా సమస్య వచ్చిందో ఆ సమస్య మీద కూడా నేను పోరాడుతూ కార్యకర్తలను సమాయత్తం చేసి అనేక ఉత్కంఠమైన పరిస్థితుల మధ్యన కూడా రెండు వేల పద్నాలుగులో అభ్యర్థిత్వం ఖరారు చేసుకుని ఎన్నికల్లో పోటీ చేసి చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణమైన సహకారం ఇస్తే